Hello my dear listeners, welcome to Gowri dreams channel. ఇప్పుడు మనం వినబోతున్న కథ వరమైన శాపం. కరోనా అందరికీ శాపమైతే కొందరికి మాత్రం వరంగా మారింది. అది ఎలాగో మనం ఈ కథలో తెలుసుకుందాం. ఓకే, వరమైన శాపం. విశ్వవిద్యాలయ ప్రాంగణమంతా చాలా కోలాహలంగా ఉంది. కరోనా కారణంగా ఆన్లైన్లో నిర్వహించిన అంతర్రాష్ట్ర విశ్వవిద్యాలయాలు నిర్వహించిన స్వరకోకిల సంగీత పోటీలలో ప్రథమంగా నిలిచిన విద్యార్థికి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కోసం అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎంబీఏ విద్యార్థిని, విశ్వవిద్యాలయ అందాల పోటీ విజేత కుమారి రక్షిత ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. రక్షిత కాలేజీ బ్యూటీ మాత్రమే కాదు, మంచి గాయని కూడా. కాలేజీలో ఏ చిన్న వేడుక జరిగినా రక్షిత పాట ఉండాల్సిందే. ప్రముఖ సంగీత దర్శకుడు భరత్, ప్రముఖ గాయనీమణులు తన్మయి, శారద న్యాయ నిర్ణేతలుగా నిర్వహించిన స్వరకోకిల ఆన్లైన్ పాటల పోటీలలో రక్షిత కూడా పాల్గొంది. స్వరకోకిల పురస్కారం రక్షితకి అని కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, ఇంకా రక్షితతో పాటు అందరూ గట్టి నమ్మకంతో ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా అందరూ వారి వారి స్థానాల్లో ఆసీనులయ్యారు. న్యాయ నిర్ణేతలు ఆలస్యం కాకుండానే వచ్చేశారు. అందరి ఆరాధ్య గాయకులు, ఆస్కార్ అవార్డు గ్రహీత అయిన మొదటి భారతీయ గాయకుడు భరత్, ఆరు జాతీయ పురస్కారాలు పొందిన గాయని Tanmayi, Guinness book of world record పొందిన గాయని శారదలను చూసి విశ్వవిద్యాలయ విద్యార్థులంతా ఆనందంతో తబ్బిబ్బైపోయారు. రక్షిత కొందరు స్నేహితుల సహాయంతో అందరినీ సావధానపరిచి న్యాయ నిర్ణేతలను సాదరంగా వేదిక మీదకు ఆహ్వానించింది. ప్రారంభ గీతం పాడేందుకు తనతో పాటు ఇంకో ఇద్దరు స్నేహితులను కూడా పిలిచింది. రక్షిత, నేను కూడా మీతో కలిసి ప్రార్థనా గీతం పాడతాను, దీనంగా ముఖం పెట్టి ఆశగా అడిగింది కీర్తన. కీర్తనను చూసిన రక్షిత చిరాగ్గా ముఖం పెడుతూ, అసలు దీన్నెవరు ముందుకు రానిచ్చారు అంటూ స్నేహితులను తిట్టి, నీ కాకి మొహానికి ప్రార్థనా గీతం పాడాలని చూస్తున్నావా? నిన్ను చూస్తే న్యాయ నిర్ణేతల భయంతో అటు నుండి అటే వెనక్కి పారిపోతారు. కీర్తన అని పేరు పెట్టుకున్నంత మాత్రాన కీర్తనలు ఆలపించగలను అనుకుంటున్నావా? నేను ఇప్పుడు చాలా మంచి మూడ్లో ఉన్నాను కాబట్టి నువ్వు బ్రతికిపోయావు. నీ వికారమైన ముఖంతో ఇంకొకసారి ముందుకు రావద్దు, నోరు మూసుకొని వెనక్కెళ్ళు. తోటి విద్యార్థిగా కాకపోయినా సాటి మనిషిగా కూడా కీర్తనకు విలువ ఇవ్వలేదు రక్షిత.
రక్షిత మాటలతో పొంగుకొస్తున్న దుఃఖాన్ని, కళ్ళ నిండా ఉబికిన కన్నీటిని అతి కష్టం మీద ఆపుకుని వెనక్కి వెళ్ళిపోయి హృదయ విదారకంగా విలపించింది కీర్తన. రక్షిత చీదరింపు, కీర్తన వేదన చూసి అలేఖ్య స్నేహితురాలి బాధ చూడలేక, కీర్తన, ఆ రక్షిత సంగతి నీకు తెలిసిందే కదా, తెలిసి తెలిసి దాన్ని ఎందుకు కదిలించావు? నీకు తెలీదా నువ్వు అడిగినా కూడా అది నీకు అవకాశం ఇవ్వదని? ఎప్పుడు వేడుక జరిగినా నువ్వు అడగడం, అది నిన్ను తిట్టడం జరిగేదే. దయచేసి ఏడవకు కీర్తన. నువ్వు ఎంతగానో ఆరాధించే గాయని తన్మయి ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉన్నారు. అవార్డు ఫంక్షన్ పూర్తి కాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు నువ్వెలాగూ ఉండవు. ఈ కొద్దిసేపైనా నవ్వుతూ ఉండవే. అంత గొప్ప గాయకుల మాటలు, పాటలు ప్రత్యక్షంగా వినే అవకాశం మళ్ళీ ఎప్పటికీ వస్తుందో, అసలు వస్తుందో రాదో అంది కీర్తనను అనునయిస్తూ. అలేఖ్య చెప్పింది నిజమేననిపించి తనను తాను సంభాళించుకుంది కీర్తన. న్యాయ నిర్ణేతలకు పుష్పగుచ్చాలిచ్చిన తర్వాత రక్షిత, ఆమె స్నేహితులు శ్రావ్యంగా ఆలపిస్తున్న ప్రార్థనా గీతాన్ని తన్మయత్వంతో వినసాగింది కీర్తన. ఆ క్షణంలో ఆమెను పరీక్షగా చూసిన వారెవరైనా సరే ఆమె సంగీతాన్ని ఎంతగా ఆరాధిస్తుందో సులభంగా తెలుసుకోలేరు. అయితే కొందరు జాలిగా, మరికొందరు అసహ్యంగా ఆమెను చూస్తారే తప్ప మనసు అంతర్భాగంలో నిక్షిప్తంగా దాగి ఉన్న రాగాలను, భావాలను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. కానీ అనుక్షణం కీర్తననే గమనించే అలేఖ్య మాత్రం ఆమెకు సంగీతం పట్ల గల అంకిత భావాన్ని చూసి నివ్వెరపోతూ ఉంటుంది. కళాశాలలో కీర్తనకు ఏ రోజు పాడే అవకాశం ఇవ్వని రక్షిత అంటే అలేఖ్యకు చాలా కోపం. ప్రార్థనా గీతం పూర్తయిన తర్వాత విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్, ప్రియమైన విద్యార్థులారా, మీరంతా అంతర్రాష్ట్ర విశ్వవిద్యాలయ స్వరకోకిల పురస్కార గ్రహీత ఎవరా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. మీతో పాటు మేము కూడా ఇంత గొప్ప సంగీత విద్వాంసులను మెప్పించిన గా గాత్రం ఎవరిదా అని ఎదురు చూస్తున్నాం. న్యాయ నిర్ణేతలైన గౌరవనీయులు భరత్ గారు, శారద గారు, తన్మయి గారు ఫలితాలను తెలియచేయాలని కోరుతున్నాం అని చెప్పి కూర్చున్నారు. రక్షిత, సిద్ధంగా ఉండు వేదిక మీదకి వెళ్ళటానికి. మన కళాశాలలో నీకంటే బాగా పాడేవారెవరుంటారు? కంగ్రాచ్యులేషన్స్. స్నేహితులతో పాటు అధ్యాపకులు కూడా రక్షితను అభినందించడం మొదలుపెట్టారు.
మీరు చెప్పింది నిజమే సార్. నాకు తెలుసు ఈ రాష్ట్రంలో ఏ విశ్వవిద్యాలయంలోనూ నన్ను మించిన గాయని లేదని. క్రిందటి ఏడాది కూడా నేనే గెలిచాను కదా. అందుకే చదువు పూర్తయిన తర్వాత ఆల్బమ్స్ చేద్దామనుకుంటున్నాను. మీ అభినందనలు పురస్కారం ప్రకటించిన తర్వాత ఇవ్వండి. అంతులేని ఆత్మవిశ్వాసంతో బహుమతి అందుకోవడానికి సిద్ధంగా ఉంది రక్షిత. గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్, మాకు తెలుసు మీరంతా ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఫలితాలు వెల్లడించే ముందు మేము కొన్ని విషయాలు చెప్పాలి. నేను అన్ని భాషల్లోని పాడాను, ఎందరో గాయకుల పాటలు విన్నాను. కానీ చాలా ఏళ్ల తర్వాత ఒక అద్భుతమైన స్వరాన్ని ఈ పోటీలో విన్నాను. ఆ అమ్మాయిని ప్రత్యక్షంగా ఎప్పుడెప్పుడు చూద్దామా అని నాకు చాలా ఆశగా ఉంది అని ఆ పాటను గుర్తు చేసుకొని చెప్పారు భరత్ గారు. భరత్ చెప్పినట్లుగా ఆ గొంతు నుండి జాలువారిన పాటలు విన్నవే అయినప్పటికీ సరికొత్త అనుభూతిని కలిగించాయి. ఆమె తల్లి గర్భంలోనే గాయనిగా మారిందేమో అన్నంత అద్భుతంగా పాడింది. ఆ తీయని స్వరాన్ని మరువలేకపోతున్నాను తన్మయత్వంతో అంది తన్మయి. భరత్ తన్మయి చెప్పినట్లుగా ఆ అమ్మాయి స్వరంలో సప్తస్వరాలు పలికాయి. ఆమె మాటే పాటలా వినిపించింది. తనెవరో చెప్పమంటారా అన్నారు శారద గారు. రక్షిత, రక్షిత, రక్షిత అని అరవడం మొదలుపెట్టారు విద్యార్థులందరూ. ఈ రక్షిత ఎవరా అని ఆశ్చర్యపోయిన న్యాయ నిర్ణేతలను చూసి, మీరంతా మౌనంగా ఉంటేనే వీళ్ళు ఫలితాలు తెలియచేస్తారు అని విద్యార్థులను నియంత్రించారు వైస్ ఛాన్సలర్. మాకు తెలుసులే అన్నట్లు విద్యార్థులంతా రక్షిత వైపు ఆరాధనతో చూస్తుండగా, స్వరకోకిల విజేత ఎవరంటే ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్ అని ఆపి అందరూ ఆతృతగా చూస్తుండడంతో కుమారి కీర్తన అన్నారు న్యాయ నిర్ణేతలు ముగ్గురు ఒకేసారి. అంతే, నిశ్శబ్దం. విద్యార్థులంతా నిర్ఘాంతపోయి నోళ్లు వెళ్ళబెట్టి ఉండిపోయారు. మిస్ కీర్తనను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అంటూ స్పోర్ట్స్ టీచర్ కీర్తనను ఆహ్వానించారు. కంటి నిండా నీటితో పొంగిపొరలి ఆనందాన్ని ఆపుకోలేక సతమతమవుతున్న కీర్తనను చేయి పట్టి వేదిక వరకు తీసుకెళ్ళింది అలేఖ్య. తన ప్రియనేస్తం విజయానికి ఉప్పొంగిపోతున్న అలేఖ్య కళ్ళ ముందు గతం కదలాడింది. ఎంబీఏలో చేరిన మొదటి రోజు కీర్తన కళాశాలలోకి వస్తుంటే, హాయ్ బ్లాక్ బ్యూటీ, నువ్వు కూడా ఎంబీఏ చదవడానికి వచ్చావా?
అన్నాడు వెటకారంగా సెకండ్ ఇయర్ స్టూడెంట్ కిషోర్. రే మామ, పాపం వదిలేయండ్రా ఆ కాకి ముఖం దాన్ని. దాన్నెవ్వడూ పెళ్లి చేసుకోడు సరికదా, కంటితో చూడనైనా చూడడు. కనీసం చదువుకుంటే ఏదో ఒక పని చేసుకొని దాని బతుకది బతుకుతుంది. ఏయ్ కరిమొహం, నేను ర్యాగింగ్ చేయాలన్నా అసహ్యం వేస్తుంది. ఇంకెప్పుడు నాకు కనిపించకపో. సాటి మనిషిని కూడా చూడకుండా కీర్తనను అవమానించాడు ఆర్యన్. ఆ తర్వాత కీర్తన కనిపించిన ప్రతిసారి అందరూ ఆమెను ఈసడించుకునేవారే. కళాశాలలో జరిగే ప్రతి వేడుకలోనూ తాను కూడా పాడతానని పేరు ఇచ్చినా కూడా కీర్తనకు పాడే అవకాశం ఇచ్చేవారు కారు. కీర్తన గాత్రంలో మాధుర్యం, ఆమె గానంలోని శృతిలయలు అలేఖ్యకు మాత్రమే తెలుసు. గత ఏడాది అంతర్రాష్ట్ర విశ్వవిద్యాలయాలు నిర్వహించే పాటల పోటీల కోసం పేరు ఇచ్చిన కీర్తనతో, ఏం తల్లి ఇక్కడ మమ్మల్ని భయపెడుతున్న చాలదా, ఇంకా విజయవాడ వచ్చి అందరినీ భయపెట్టాలని చూస్తున్నావా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? కాకి కంటే కూడా కాకి కూడా నీకంటే కొంచెం తెల్లగానే ఉంటుంది. కాకి గోల ఎలా కర్ణ కఠోరంగా ఉంటుందో నీ పాట అంతకంటే కర్ణ కఠోరంగా ఉంటుందని నాకు తెలుసు. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నం చేయకు అని ఆమె పేరును తీసేసింది రక్షిత. కానీ ఈ ఏడాది మాత్రం పరిస్థితి తారుమారయ్యింది. ప్రపంచానికే మహమ్మారిగా దాపురించిన కరోనా కీర్తన పాలిట వరం అయ్యింది. లాక్డౌన్ కారణంగా పాటల పోటీ ఆన్లైన్లో నిర్వహించడంతో కీర్తనకు ఆటంకం లేకుండా అయ్యింది. మొదటిసారి ఆమె సంతోషంగా పాటల పోటీలో పాల్గొని ప్రథమ బహుమతి పొందడంతో పాటు స్వరకోకిల పురస్కారం కూడా పొందింది. స్టేజ్ మీదకు వచ్చిన కీర్తనకు బహుమతి ప్రదానం చేసి మెమెంటోతో సత్కరించి ప్రశంసాపత్రం అందచేశారు న్యాయ నిర్ణేతలు. తర్వాత ఫైనల్లో కీర్తన పాడిన అన్నమయ్య కీర్తనను పాడమన్నారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు అని కీర్తనను రాగయుక్తంగా పాడిన కీర్తన స్వరానికి మైమర్చిపోయి తన్మయత్వంతో వింటున్న విద్యార్థులు ఆమె పాట ఆగగానే చప్పట్ల వర్షాన్ని కురిపించారు. పోటీలో ప్రథమురాలిగా వచ్చిన ప్రముఖులతో సత్కరించబడిన స్నేహితురాలిని ఆనంద బాష్పాలతో సగర్వంగా చూసుకుంది అలేఖ్య. ఒక మనిషి రూపాన్ని చూసి ఎప్పుడూ ఆమెను అనుమానించకూడదు, అవమానించకూడదు. ప్రతి ఒక్కరిలోని ఒక గొప్పతనం ఉంటుంది. కీర్తన చాలా గొప్ప గాయకురాలు. ఆమె గాత్రంలోని మాధుర్యం చాలా అమూల్యమైనది. మీరందరూ ఆలస్యంగానైనా ఈ విషయాన్ని గ్రహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే తర్వాత నేను చేయబోయే ఆల్బంలో ఫిమేల్ సింగర్గా కీర్తనకు అవకాశం ఇస్తున్నాను. ఆమెకు అంగీకారం అయితేనే చాలా నిజాయితీగా అభినందించి అవకాశం ఇచ్చారు భరత్.
అంతటి గొప్ప అవకాశం ఇచ్చిన అతనికి వేదిక మీదే ఆనంద బాష్పాలతో పాదాభివందనం చేసింది కీర్తన. ఆమె సాధించిన ప్రగతికి స్టేడియంలో మోగిన చప్పట్ల వర్షం దాదాపు పదిహేను నిమిషాల వరకు ఆగలేదు. రక్షిత ఆ అవమానాన్ని భరించలేక నల్లబడిన ముఖంతో అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపిన కీర్తనను అధ్యాపకులు, విద్యార్థులు కరతాళ ధ్వనులతో అభినందించారు. వేదిక దిగి వచ్చిన కీర్తనకు స్నేహహస్తాన్ని అందించి గతంలో అవమానించినందుకు క్షమాపణలు అడిగారు అందరూ. కీర్తన ఆనంద బాష్పాలతో అందరినీ అక్కున చేర్చుకొని వారి స్నేహహస్తాన్ని అందుకుంది. కటువైన కరోనా వైరస్ ఎన్నో ప్రాణాలను అంతం చేసి ఎన్నో జీవితాలను అతలాకుతలం చేసినా ప్రశాంతంగా సాగుతున్న మానవాళి మనుగడను ఎంతగా అల్లకల్లోలం పరిచిన ఒక కోకిలమ్మ పాట సంగీత ప్రపంచానికి నేరుగా పరిచయం కావడానికి మాత్రం ఇలా దోహదకారి అయ్యింది. గాయనిగా కీర్తన బంగారు భవిష్యత్తుకు రాచబాట వేసి ఆమెకు వరంగా మారింది. Thank you very much.